ఆశా వర్కర్ల సమస్యలపై నవంబర్ 18వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్స్ వద్ద జరిగే ధర్నాల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి ఆశా వర్కర్లందరూ పాల్గొని జయప్రదం చేయాలని AP ASHA workers union CITU అనుబంధ సంఘం రాష్ట్ర కమిటీ పిలుపునిస్తా ఉంది. 2024 ఫిబ్రవరి 9వ తేదీన ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీతో జరిపినటువంటి చర్చల్లో మినిట్స్ కాపీని రాష్ట్ర ప్రభుత్వం అందజేసింది. కానీ జీవోలు నేటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయలేదు. దీనివలన ఆశా వర్కర్లు తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ఫైనాన్స్లో ఫైల్ ఉంది అని గత 9 నెలలుగా అదే విషయాన్ని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆశా వర్కర్లకి సెలవులు లేవు. ప్రభుత్వ సెలవులు, క్యాజువల్ లీవులు, మెడికల్ లీవు, వేతనంతో కూడినటువంటి మెటర్నిటీ లీవు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరగా రాష్ట్ర ప్రభుత్వం వేతనంతో కూడినటువంటి మెటర్నిటీ లీవు ఇవ్వడానికి అంగీకరించింది. కానీ ఈ రోజుకి జీవోని విడుదల చేయలేదు. వయోపరిమితిని 60 నుంచి 62 ఏళ్లకి పెంచాలని అడగ్గా 62 ఏళ్ళు పెంచడానికి సిద్ధమైంది. దానికి సంబంధించినటువంటి మినిట్స్ కాపీ అందించారు. కానీ నేటికి జీవో ఇచ్చిన పరిస్థితి లేదు. 60 ఏళ్లకి రిటైర్ అయిపోతా ఉన్నారు. ఫిబ్రవరి నుంచి ఇప్పటి వరకు వందలాది మంది ఆశా వర్కర్లు రిటైర్మెంట్ అయ్యారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ 60,000 రూపాయలు ఇస్తామని ప్రభుత్వం అంగీకరించింది. దానికి సంబంధించిన జీవో విడుదల కాకపోవడంతో ఒకవైపున రిటైర్మెంట్ అయిపోతా ఉన్నారు. 62 ఏళ్లకు సంబంధించి వాళ్ళు కొనసాగటానికి అవకాశం లేకుండా పోతుంది. రెండో వైపున 60 ఏళ్లు నిండి రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళకి 60,000 రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఈ ప్రభుత్వం అందించేటటువంటి పని చేయడం లేదు. దాంతోపాటు అనేక మంది ఆశా వర్కర్లు పని ఒత్తిడితోటి అనారోగ్యం పాలయ్యి ప్రాణాలు కోల్పోతా ఉన్నారు, యాక్సిడెంట్లే చనిపోతా ఉన్నారు. ఈ చనిపోతున్నటువంటి ఆశా వర్కర్లకి సహజ మరణమైన యాక్సిడెంటల్ అయినా ఇన్సూరెన్స్ స్కీమ్ వర్తింపజేస్తామని ప్రభుత్వం చెప్పింది. PMJJBY వర్తింపజేస్తామని చెప్పారు. 2 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తామని చెప్పారు సహజ మరణానికి. యాక్సిడెంటల్ అయితే 6 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. వాటికి సంబంధించి నేటి వరకు అతి గతి లేనటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వ అధికారుల చుట్టూ, మంత్రుల చుట్టూ తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోతున్నాయి తప్ప సమస్యల పరిష్కారం చేసేటువంటి పని ప్రభుత్వం చేయడం లేదు. వెళ్ళినప్పుడల్లా మేము పరిష్కారం చేస్తాము, జీవోలు ఇస్తాము, అదిగో ఇదిగో అని చెప్తున్నారు తప్ప జీవోలు మాత్రం ఇచ్చేటటువంటి పని ప్రభుత్వం చేయడం లేదు. ఒకవైపున ఇస్తున్నటువంటి వేతనాలకి చేయిస్తున్నటువంటి పనికి సంబంధం లేకుండా ఉంది. పని భారం అయిపోయింది. అనవసరమైనటువంటి పనులన్నీ ఆశా వర్కర్లకు చెప్తా ఉన్నారు. 24 గంటల డ్యూటీ, నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలి, మేము ఏం చెప్తే అది చెయ్యాలని చెప్తా ఉన్నారు. ఆశా వర్కర్ కూడా మనిషే, తనకు కూడా విశ్రాంతి కావాలి, తనకి కుటుంబం ఉంది. దానికి సంబంధించి ప్రభుత్వం ఆలోచించేటటువంటి పని కానీ ఆ సమస్యలు పరిష్కరించే పని కానీ చేయడం లేదు.
ధరలు 4 రెట్లు పెరిగినాయి. 2019లో వేతనాలు పెరిగినాయి. ఇప్పటికి 5 ఏళ్ళు దాటిపోయింది. ఈ నేటికి కూడా వేతనాలు పెంచేటటువంటి పని చేయలేదు. ప్రస్తుతం ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఆశా వర్కర్లకు వేతనాలు పెంచుతామని వాగ్దానం చేశారు. మేనిఫెస్టోలో పెట్టారు. ఆ వేతనాలు పెంచమని అడుగుతా ఉన్నాం. కనీస వేతనాలు ఇస్తామని చెప్పారు. ఆ కనీస వేతనాలు ఇవ్వమనే పద్ధతిలో మేము అడుగుతా ఉన్నాం. ఏప్రిల్ నుంచి ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి ఏప్రిల్ నుంచి రికార్డులు ఇవ్వాలి ఆశా వర్కర్లకి. ఈ రికార్డులు ఇవ్వడానికి ఫైనాన్స్ వాళ్ళు ఏం అంగీకారం అవసరం లేదు. ఫ్యామిలీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచే రికార్డులు ఇవ్వాలి. కానీ ఇప్పటి వరకు రికార్డులు ఇవ్వలేదు. వాళ్ళ చేతి డబ్బులు పెట్టుకొని వాళ్ళు బుక్స్ కొని రాయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. 2361 మంది కమ్యూనిటీ హెల్త్ వర్కర్లు ఆశాల్లాగానే ఏజెన్సీ ప్రాంతంలో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళని ఆశాలుగా మార్చమంటే మార్చేటటువంటి పని చేయట్లేదు. కేవలం 4000 వేతనం ఇస్తున్నారు. ఒకే విలేజ్లో అదే జనాభాకి పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్కేమో 10,000, కమ్యూనిటీ హెల్త్ వర్కర్కేమో 4000 ఇస్తున్నారు. వాళ్ళని కమ్యూనిటీ హెల్త్ వర్కర్లను ఆశాలుగా మార్చమంటే మారుస్తాము, ఫైల్ పెట్టాము, ఫైల్ మూవ్ అవుతుందని చెప్తున్నారు తప్ప దానికి సంబంధించి జీవో ఇచ్చేటటువంటి పని ప్రభుత్వం చేయడం లేదు. అందుకనే ఆశాల సమస్యల పరిష్కారం కోసం నవంబర్ 18వ తేదీన కలెక్టరేట్ల వద్ద జరిగేటటువంటి ధర్నాలకి ఆశా వర్కర్లందరూ కూడా సిద్ధమవుతా ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి ఆశా వర్కర్ల సమస్యల పరిష్కారం చేయాలని కోరుతున్నాం. లేని పక్షంలో రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలకు కూడా ఆశా వర్కర్లు సిద్ధమవుతారని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. 18వ తేదీన జరిగేటటువంటి ధర్నాల్లో ప్రతి ఒక్క ఆశా వర్కర్ పాల్గొనాలని, ఈ ఆశా యాప్లో ఎవ్వరు కూడా లాగిన్ అవ్వొద్దని, మన డిమాండ్ల పరిష్కారం కోసం ఆశా వర్కర్లందరూ కూడా పాల్గొని ఈ ధర్నాన్ని జయప్రదం చేయాలి. ఈ ధర్నా మన జీవోలకి, జీతాలకి సంబంధించినటువంటిది కాబట్టి తప్పనిసరిగా ఆశా వర్కర్లందరూ పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. K Dhanalakshmi, AP ASHA workers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.